స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది.
Okay, hi friends, welcome to Swathi Varun. Friends, కొంచెం దగ్గర మళ్ళీ వినపడుతుంది మాటలు.
అదే అదే.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అయితే కనుక Panjagutta and Galleria mall దగ్గర అయితే ఉన్నామన్నమాట.
Agarwal hospital, Agarwal hospital, Agarwal hospital.
Agarwal Doctor Agarwal eye hospital అనుకుంటా, దానికి ఆపోజిట్లో గలేరియా మాల్ అనమాట. ఇది చాలా బాగుంటుందంట. ఫస్ట్ టైం లోపలికి వెళ్ళబోతున్నాం. Let's start the video. వెళ్ళి చూద్దాం ఏమేమి ఉంటాయి ఏంటి అనేది ఫుల్ ఇదైతే నేను క్లియర్గా మీకు మెన్షన్ చేయబోతున్నా. ఓకే, వెళ్దామా?
చిన్న బ్యాగు, పెద్ద బ్యాగు. పదండి, స్టార్ట్ అయింది.
ఫ్రెండ్స్, ఇది ఎట్లా అంటే ఫస్ట్ టైం చూస్తున్నా, బట్ నాకైతే ఎలా అనిపిస్తుంది అంటే ఇలా అంటే తక్కువ అనుకోకండి, నాకు అనిపించింది నేను చెప్తున్నా. ఇది టైటానిక్ మూవీలో ship ఉంటుంది కదా, సేమ్ టు సేమ్ అలానే ఉంది.
తప్పుగా అనుకోవడం కాదు, ఇది ship మోడలే. వాళ్ళు డిజైన్ చేయడమే మాల్ ship మోడల్ చేశారనమాట.
నేను మునుగుతా,
ఫౌండేషన్ స్విమ్మింగ్ పూల్ కాదు, ఫౌండేషన్ అది.
వాటర్ లేదా మునుగుదాం రండి. నేను ఎత్తాను లేసా, నేను దూకుతాను, పడిపోయినా అని చెప్తా.
దాంట్లో ఏదో మూవీలో ఉంది కదా, ఏదో మూవీలో ఉంది కదండి, అలాగా.
ఇప్పుడు అందుకుంటారా నీళ్ళు?
వద్దు వద్దు, భయపడుతుంది భయపడుతుంది.
చల్లగా ఉన్నాయి వాటర్, చూడ కూల్గా ఉందబ్బా.
ఇక్కడ ఎంట్రన్స్లోనే ఇలా ఉంటుంది. ఇలా చూడండి, ఇది ఎంట్రన్స్.
కాదు కాదు, ship కాబట్టి వాటర్ compulsory ఉండాలి.
What
Ship ఎప్పుడు నీళ్ళ పైన కదా ఉంటుంది, ఈ నీళ్ళు పైన ship.
correct correct.
బాగున్నాయి వాటర్ అయితే, నాకు బాగా ఉండాలనిపిస్తుంది దీనిలో. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసి మనం లోపలికైతే ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ బ్యాగులన్నీ చెక్ చేస్తున్నారు. అబ్బా, బయట ఎండకు తిరిగి తిరిగి లోపలికి రాగానే చల్లగా ఉంది ఫ్రెండ్స్, చల్ల చల్లగా కూల్ కూల్గా ఉంది. బయట ఎండలు చావు దొబ్బుతున్నాయి, అక్కిట కాదు. ఆహా, రండి ఫాస్ట్గా. నూరా బంగారం. వాహా, గలేరియా మాల్ ఒక టైటానిక్ షిప్ లాగా దీన్ని ఏర్పాటు చేశారనమాట ఫ్రెండ్స్. చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, అందుకు కాబట్టి నాకు కొంచెం కొత్తగా అనిపిస్తుంది. ఇక్కడ చూసే వాళ్ళకంత కొత్తగా ఏం ఉండదులేండి. అబ్బో, నెయిల్ పాలిష్లు కూడా ఉన్నాయి ఇక్కడ. మాల్ అంటే మనకి ఆల్మోస్ట్ అన్ని రకాలు దొరికేస్తాయి అనుకుంటా ఇక్కడే. హ్యాండ్ బ్యాగ్స్, ఇది థర్డ్ టైం అనుకుంటా ఇట్లా మాల్కి రావడం. మన ఏఎంబి మాల్ వెళ్ళాను, ఆ తర్వాత సెకండ్ టైం <laughs> ఇదొకటే. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ అందుకు చాలా ఉన్నాయి అబ్బా. సిస్టర్ రండి ఫాస్ట్గా వెళ్దాం. బాబా చాలా కలర్ఫుల్గా ఉంది చూడ్డానికి. మ్యాక్స్ చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇక్కడ.
టైటానిక్ షిప్. అసలే టైటానిక్ షిప్ ఎప్పుడో మునిగిపోయిందంట. పంపతీసి ఇది కూడా మునిగిపోతుందో ఏమో. ఇది వాటర్లో లేదులేండి మునగడానికి, పైన ఉంది కాబట్టి బాగానే ఉంటుంది. చాలా బాగుంది. ఏమి మాల్లో ఇంకా బాగుండేది. ఎటు వెళ్దాం? ఇటు పైకి వెళ్ళాలనుకుంటే. ఓహో, అక్కడ వ్యాన్ కూడా ఉందా? వ్యాన్ ఎక్కితే తిప్పుతారా అది మొత్తము ఇదంతా? ఓకే. అబ్బా, ఒక చోట కుదురుగా కూర్చుందమ్మా, బాగుంటుంది.
చేస్తారంట షాపింగ్ మాల్ మొత్తం సిట్టింగ్ జోన్ బాగుందంట.
ఆహా, ఓకే,
మనం వీడియో తీసుకోవాలి కాబట్టి మనం వాక్తోనే చేయాలి కాబట్టి.
నడుచుకుంటూ వెళ్దాం. పైకి ఎక్కడం ఇలా, దిగడం ఇలా.
ఎస్, అక్కడి వరకు వెళ్దాం మరి సిస్టర్.
పదా. కిందనా? సరే సరే.
చిక్మంగళూరు తెలుసు కదా మీకు?
ఆహా, అంత పేర్లు అంత ఐడియా లేదు, కానీ బెంగళూరులో చాలా బాగుంటుంది.
బెంగళూరు చిక్మంగళూరు ట్రిప్ వెళ్ళాలి చిక్మంగళూరు.
బాబా, ఇక్కడ అన్ని క్లిప్స్ ఉన్నాయి. బా, పూసలతో ఉన్నాయి జిగేల్మని. ఎంత బాగున్నాయి చూడు. కాస్ట్లు కూడా అలానే ఉంటాయి. అమ్మ వలుగుద్ది, అమ్మ వలుగుతుంది చిల్లక నత పెట్టుకుంటే గనక అంటారు, అట్లా ఉంటుంది.
క్లిప్స్ అన్నీ ఉన్నవే చెప్తారు, లేనివి కదా ఇవి నార్మల్గా ఇక్కడ స్టాల్లో పెట్టారు ఇట్లా.
హెయిర్ బ్యాండ్స్ కూడా బాగున్నాయి. అబ్బా, మా బుడ్డదానికి తీసుకుందామంటే అది అసలు ఉంచుకోనే ఉంచుకోదు. బౌల్ చూడు ఎంత బాగుందో. బాగున్నాయి.
ఇది బాగుంది మల్టీ కలర్.
ఇక్కడ ఏవేవో ఉన్నాయి. అబ్బా, చింతపండు పుల్లలు చాలా బాగుంటుంది. సిస్టర్, చింతపండు పుల్ల ట్రై చేస్తావా?
ఇలాంటి మోడల్ ఉంది సిస్టర్ నాకు, ఈ మోడల్ ఉంది కూడా తీసుకున్నది బాగుంది.
అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏవేవో ఉన్నాయి. ఇవి వక్కలా?
అవి నార్మల్గా
వక్క పలుకులు అనుకుంటా, సోప్ లాగా. ఏ ఇట్రా, ఇక్కడ క్లాత్స్ ఉన్నాయి. హౌస్ బాగుంది. ఇంట్లోకి అవసరం వచ్చే ప్లాంట్స్ తీస్తున్నా.
తీస్తారా?
ప్లాంట్స్, ట్రీస్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి, నేను వీడియో తీస్తాను. నాకు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిగా రాదు కదా, అదే నేను కూడా పెట్టేస్తాను. ఇంకా
స్టార్ట్ అయిందా?
స్టార్ట్ చేసే ఉంది.
చూడండి ఎంత గ్రీనరీలో ఉందో. ఇది కూడా గలేరియా మాల్లోనే ఉందన్నమాట.
ఆల్మోస్ట్
లోపలికి వస్తే మనం ఇప్పుడు సారీస్ చూసాం కదా, దాని పక్కకి ఇది చాలా బాగుంది.
ఎక్కువ మనీ ప్లాంట్స్ ఎక్కువ ఉన్నాయన్న పైన.
ఇది మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ ఉన్నాయి ఇక్కడ. మీరు తీసుకోవాలనుకుంటే చాలా బాగున్నాయి చూడండి.
ఉన్నాయి.
ఇది ఏమంటారు, ఈ చెట్లు ఏమంటారు?
Snake plant.
Snake plant. అమ్మో, ఇది స్నేక్ ప్లాంట్ అంట.
Snake plant అమ్మో.
చూడండి, షో పీస్ అయితే చాలా బాగున్నాయి, ఇంట్లో పెట్టుకోవడానికి బాగుంటుంది.
అవు, అన్ని షోపీస్కే ఇవి. చూడు ఎంత బాగుందో.
దీన్ని ఏమన్నారు ఇందాక?
క్యాక్టర్స్ అంట ఇది. ఇది క్యాక్టర్స్ మీకు దీంట్లో చూడండి, ఎల్లో, ఆరెంజ్, పింక్, పింక్ అందుకుంది.
క్యాప్టర్స్ చాలా బాగున్నాయి. అంటే వీటికి ముళ్ళులు ఉన్నాయా? ముళ్ళులు ఉన్నాయి.
ఇవన్నీ షో పీసెస్. ఇవన్నీ ఇంట్లోకి షో పీసెస్ చాలా బాగుంటాయి.
బాగుంది. నాకైతే ఇవి బాగా నచ్చినాయి.
ఇది చూడండి ఎంత క్యూట్. మన టీవీ దగ్గర పెట్టుకోవడానికి ఇది చాలా బాగుంది చూడండి, బ్యూటిఫుల్ గా ఉంది.
బుట్ట బొమ్మ మాదిరి ఉంది అది. ఏయ్ ఇక్కడ పగలకూడదాను అక్కడ.
ఇక్కడ చూడండి ఇవి
ఇక్కడ ఏంటి ఇవి?
ఇవి మన ప్లాంట్స్, మనం మట్టి వేసి కుండల్లాగా టైప్ లో ఇవన్నమాట.
కుండలు, తాబేలు,
చాలా బాగున్నాయి చూడండి. ఇవి బుద్ధుడు, పైన బుద్ధుడు ఉన్నాయి.
కప్ప.
ఇది బుద్ధుడు ప్లాస్టిక్, not in గ్లాస్.
అవును ప్లాస్టిక్ ట్రీస్ నాటుకోవడానికి అనుకుంటా.
చూడండి, గ్లాస్ కాదు ఇది, ఇది గ్లాస్, ఇది ప్లాస్టిక్.
ఒకటి ప్లాస్టిక్, ఒకటి గ్లాస్.
కానీ ప్లాస్టిక్ మేలండి, కింద వన్నా పగిలిపోదు, ఏం కాదు.
పగలదు. కానీ ట్రీస్ అయితే చాలా బాగున్నాయి.
ఇవన్నీ ప్లాస్టిక్.
ఇక్కడ ఇంకా కింద బుట్టలు కూడా ఉన్నాయి.
కింద ఇవి బుట్ట. ఈ సైకిల్ చూడండి ఎంత క్యూట్ ఉంది. సైకిల్ చూడండి ఎంత క్యూట్గా ఉందో, చాలా చాలా బాగుంది కదా. మనకి మళ్ళీ హ్యాండిల్ కూడా ఇచ్చాడు.
ఇది చూడు ఎంత బాగుందో.
ఎక్కడ ఇయ్యాలి?
ఇది బాగుంది సిస్టర్ చెట్టు అసలు. ఎక్కడేసావా? ఇది బాగున్నాయి. అమ్మ దీనికి ముళ్ళు ఉంది.
ఇది ముళ్ళు ఉంది. దీన్ని ఏమంటారండి? సర్కిల్, సర్కిల్ అంట ఇది చెట్టు. ఇది ఏమంటారు కదా, దీని పేరు నాకు తెలుసు. ఓకే, సర్కిల్.
ఒకటే బాగున్నాయి.
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చూసాను ఇవన్నీ.
ఇది చూడండి ఎంత బాగున్నాయో కింద.
మన ఓన్ హౌస్ కట్టుకొని ఇలాంటివన్నీ పెట్టుకోవాలి, లేదంటే వేస్ట్.
బాగుంటుంది. వేస్ట్ నిజంగా.
ఇది 850 అంటండి ట్రే.
ట్రే
ఒక ట్రే, మీకు ఒక ట్రే కావాలంటే 850 రూపీస్ పడుతుంది.
పడుతుంది. ఇది కూడా వచ్చేసి 350.
ఇవన్నీ అంతే కాస్ట్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది ఒకటి 2 ప్లాంట్స్ వచ్చి 400 రూపీస్.
2 ప్లాంట్స్ అంట.
నో, చాలా రీజనబుల్ గానే ఉన్నాయి రేట్స్ అన్ని. ఎక్కువ లేదు.
అవును నిజంగా.
కావాలంటే మీరు ఎక్కడ తీసుకోకున్నా కూడా ఇక్కడ షాపింగ్ అయినట్టు ఉంటుంది, మన ప్లాంట్స్ తీసుకున్నట్టు ఉంటుంది, మళ్ళీ అంతా గ్రీనరీగా చూసుకోవచ్చు.
ఇది గలేరియా ఉంచుకోవచ్చు.
ఓకేనా? Thank you.
ఇక్కడ చూడు. Thanks అన్న. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ట్రెండ్స్ కూడా ఉందన్నమాట. పరిగెత్తండి పరిగెత్తండి, మనం ట్రెండ్స్లోకి వెళ్దాం. అవును సెల్ఫ్ క్యామ్ పెట్టమంటారా? బ్యాక్ ఏమో బెస్టా? బా ఫ్రాక్స్ బాగున్నాయి.
గేమ్స్ పైన ఇది చూసేసి గేమ్స్ దగ్గరికి వెళ్దాం.
ఇక్కడ డ్రెస్సులు చూద్దాంలే బుజ్జి, బాగున్నాయి చూద్దాం అన్నీ.
టాప్స్ చూడు ఎంత బాగున్నాయో. ఇది బాగుంది,
వద్దులేండి చాలా పెద్దగా ఉంది,
మునిగిపోతారు మీరు. ఇది మినిమం నాకంటే ఇంకొంచెం హైట్ ఉన్న వాళ్ళకైతే సెట్ అవుతుంది, నాకే సెట్ అవ్వదు అది.
సరిపోతుంది.
యువికా,
ట్రెండ్స్లో బాగుంటాయి సిస్టర్ డ్రెస్సెస్.
యువికా,
ట్రెండ్స్లో డిజైన్స్ బాగుంటాయి ట్రెండింగ్గా, అందుకే ట్రెండ్స్ అంటారు. ట్రెండింగ్గా ఉంటాయి కాబట్టి ట్రెండ్స్ అంటారు డిజైన్స్ అన్నీ. నేను ఈ మధ్య డ్రెస్సెస్ చాలా తీసా, ఇంకా నాకేం వద్దు బాబోయ్.
ఏమన్నారు నువ్వు? ఏమన్నావు?
నేను ఈ మధ్య డ్రెస్సెస్ చాలా తీసాను, ఇంకా నాకేం వద్దు బాబోయ్ అన్న. బై టూ చూద్దాం రండి, ఇంకా చాలా ఉన్నాయి లోపల. Trend sets, sorry ట్రెండ్స్ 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 చున్నీలు. నేను ఆలుగడ్డలు తీసుకున్నా ట్రెండ్స్లో.
ఇష్టం మరి ఇష్టం.
ట్రెండ్స్ లెగిన్స్ అండ్
యూట్యూబ్ ఛానల్
అంట. అబ్బా, ఎప్పటికైనా పిల్లల బట్టలు చూస్తే భలే ఉంటుంది అబ్బా అసలు. జిగేలు మంటాయి కళ్ళు అసలుకే.
అవునవును.
చిన్న పిల్లలు, అందులో అమ్మాయిలు ఇంకా బాగుంటాయి. నాకు చూసే కొనుక్కోవాలి కొనుక్కోవాలి అనిపిస్తుంది మా బుడ్డదానికి ఇలాంటివి. జీన్స్ భలే ఉంది ఇది, చూడు ఎంత బాగుందో.
నాకు ఏదన్నా ఉంటే బాగుండు సిస్టర్. ఇప్పుడు నేను వస్తాను.
అబ్బా ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసి మాల్ మొత్తం పిచ్చ పిచ్చగా తిరిగేసాం అబ్బా. లాస్ట్కి వచ్చేసి ఒక డ్రింక్ తీసుకొని చల్లగా తాగుకుంటూ కూర్చున్నాం. ఇది ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. ఎలా ఉందంటే దీంట్లో పుదీనా అన్నీ వేశారు, సూపర్ డూపర్గా ఉంది ఫ్లేవర్ మాత్రం. ఆ అన్న చెప్పినాడు షాప్ పైన, ఈ ఫ్లేవర్ తీసుకోండి చాలా బాగుంటుంది అని. అంటే ట్రై చేద్దామని తీసా, కానీ కాస్ట్ వచ్చేసి 80 రూపీస్ అంటబ్బా ఒక్క డ్రింక్.
మాల్స్లో అంతే, మాల్స్లో.
మాల్స్లో అంతే, మాల్స్లో అంతే. ఇంకా ఉంది ఫ్రెండ్స్, కొంచెం తిరిగేది ఉంది, అది కూడా మొత్తం కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే.
బాయ్. మీకు ఒకటి పంపించిన
బాగా చెప్పేస్తే ఎట్లా, మొత్తం ఇంకా ఉంది తిరిగేది,
ఇక్కడికి బాయ్. తర్వాత పిల్లలు చిల్డ్రన్స్ దగ్గరికి పోదాం.
ఇంకా ఉంది. నువ్వే పాపవి. ఓ గేమ్స్ ఉన్నాయి ఇక్కడ. మొత్తానికి వచ్చేసి గేమ్స్లోకి వచ్చేసామన్నమాట.
Games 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 games.
Toys games చాలా ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ ఏది?
First ఏది ఆడతావు బాబా? ఇది ఆడతావా? ఇది గట్టిగా ఇట్లా లాగాల పాపా, ఇది ఉంది కదా, ఇట్లా గట్టిగా ఇట్లా లాగాల.
ఇదేంటి? లాగితే?
లాగితే ఇట్లా నెంబర్స్ వస్తాయి కదా, అప్పుడు మనకి ఏదో.